హలో! ఎలా ఉన్నారండి అందరూ? సో, ఇక్కడ వచ్చేసి నాకు ఇన్‌స్టామార్ట్ నుంచి నేను వచ్చి ఎగ్స్ తర్వాత పుచ్చకాయ తెప్పించుకున్నాను. summer కదా! పుచ్చకాయ అనేది వాడుతూ ఉండాలి. సో, ఇంకా ఇక్కడ గనిసిగడ్డలు ఉంటాయి కదా! అండి స్వీట్ పొటాటో. సో, అవి నీట్‌గా కడిగేసి కొంచెం ఎయిర్ ఫ్రైయర్‌లో కాల్చేస్తాము. కాల్చిన పొటాటో బావుంటుంది కదా అన్నట్లు. నాకు ఈ స్వీట్ పొటాటోని చూస్తే ఒకటి గుర్తొచ్చిందండి. ఈ మధ్య నేను విన్నాననమాట. డేవిడ్ ఫిషన్ అనే ఒక ఫిల్మ్ మేకర్ ఉండేవాడు. ఆయన 25 ఏళ్ళకు ఒక డాక్యుమెంటరీ తీయాలని ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఇతని ప్రాజెక్ట్ ఏంటంటే secret of the blue zone అనేసి. బ్లూ జోన్ అంటే ఏం లేదు, ఒక దేశం, ఆ దేశంలో ఒక గ్రామం అనమాట. ఆ గ్రామంలో నివసించే ప్రజల ఆయుష్ వీళ్లకు ఎవరికైనా సరే ఆ గ్రామంలో 100కు పైగానే ఉంటుందండి ఆయుష్.
Life span.
100 సంవత్సరాలు వాళ్ళు ఈజీగా మామూలుగా బతికేస్తారు. అలాంటి గ్రామాలనే మనం బ్లూ జోన్ అనేసి అంటాము. దాని మీద ఆయన ఒక డాక్యుమెంటరీ తీయాలని అనుకుంటాడు. ఈయన జపాన్కి వెళ్ళి అక్కడున్న ఒక గ్రామం, ఆ గ్రామం పేరు వచ్చేసి ఓకినావా అనేసి ఒక గ్రామం అన్నమాట. ఆ గ్రామానికి వెళ్ళి ఈయన చూస్తాడు. చూస్తే అందరికీ 103, 104 ఏజు అయినా ముసలవ్వలు, ముసలి తాతలే ఉంటారు. ఇంకా సమాధుల దగ్గరికి వెళ్ళి కూడా చూస్తాడు. అక్కడ చనిపోయిన వాళ్ళకంతా 113, 120 ఏజ్ అయిన వాళ్ళే చనిపోయి ఉండారు. సో అందుకని ఆయన ఆ ఊర్లో ఉండే వాళ్ళని పిలిచి మీరు ఎందుకు ఇంత ఆయుష్తో బతుకుతున్నారు అంటే వాళ్ళు అప్పుడు ఏం చెప్పారు తెలుసా, వాళ్ళు ఇప్పటికీ అంటే ఈ ఏజ్లో కూడా వ్యవసాయం చేసుకొని తింటారంట. అంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే ఫిజికల్గా వాళ్ళు చాలా ఫిజికల్ యాక్టివిటీస్ చేస్తారు అని. ఇంకోటి ఏం చెప్పారు తెలుసా, చిలగడ దుంప అంటే గనిసిగడ్డలు కూడా వాళ్ళకు అక్కడ పర్పుల్ కలర్ గనిసిగడ్డలు దొరుకుతాయంట. అలాంటి గనిసిగడ్డలు తింటారంట వాళ్ళు. ఇవి రెండు చేయడం వల్లనే వాళ్ళకు అంత ఆయుర్దాయం ఉంటుందంట. సో పర్పుల్ కలర్లోనే మనకు యాంథోసైనిన్ అనే ఒకటి ఉంటుందంట. అదో ఆ కలర్తో కూడిన వెజిటబుల్ తినడం వల్ల వాళ్ళకి ఆయుష్ పెరుగుతుందంటే అనారోగ్యాలకు దూరం అవుతారంట, క్యాన్సర్ బారిన అలా పడకుండా. అయినా కూడా గనిసిగడ్డ అనేది చాలా హెల్త్కు మంచిదండి. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. పర్పుల్ కలర్లో మనకు దొరకవు కాబట్టి పర్పుల్ కలర్లో దొరికేటివి ఏంటివి మనకు, ఇవి వంకాయలు దొరుకుతాయి, తర్వాత నేరేడు పళ్ళు దొరుకుతాయి. ఇవి తిన్నా కూడా హెల్త్కు చాలా మంచిదండి. మనకి ఇక్కడ గనిసిగడ్డలు అంటే వాతమని ఒక ఈ నొప్పులు ఆ నొప్పులు అనేసి అంటారు. మనకు రూట్ అంటే భూమిలో నుంచి పండిన దుంపకూరలు కూడా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. అవి తింటే హెల్త్కు చాలా మంచిది. గనిసిగడ్డల్ని చూస్తే నాకు ఈ విషయం గుర్తొచ్చింది, అందుకే చెప్పాను. సో ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే
అటక పైన ఒక ఐటెం పెట్టున్నాను. నాకైతే రైస్ కుక్కరు పోయిందనమాట. దాదాపు ఒక 6 మంత్స్ నుంచి రైస్ కుక్కర్లు యూజ్ చేయట్లే. అది అంటే లోపల ఉండే పాత్ర ఉండదు కానీ మనకు కరెంట్ పాస్ అయ్యేది పోయిందనమాట. మెయిన్ అదే కదా. సో అది హీట్ అవ్వట్లే. ఇంకా సరే అనేసి నేను ఎప్పుడో ఒక 1 year 1.5 year అనుకుంటా నాకు పర్టికులర్గా తెలీదు, ఆ ఇయర్లో ఎప్పుడో తీసి పెట్టినట్టున్నాను.
Robo rice cooker
అప్పట్లో బాగా హల్చల్ చేసిందండి. అప్పట్లో ఏమి ఇప్పుడు కూడా బాగా హల్చల్ చేస్తుంది. సో అప్పుడు తీసి పెట్టున్నాను. ఇంకా ఇప్పుడు టక్కన నాకు ఇది గుర్తొచ్చింది అనమాట. ప్యాక్ చేసి పక్కన పెట్టున్నాను. సరే అని దీన్ని ఓపెన్ చేసేస్తున్నాను. ఇది ఇప్పుడు వాడేసాను అనమాట. మీ వీడియో పెట్టేటప్పటికి వాడేసాను. సూపర్గా వర్క్ అవుతుంది. చాలా ఈజీ అండి, డెడ్ ఈజీ అంటారు చూడు, అంతకంటే ఇంకేదన్నా ఈజీ ఉంటే అంత ఈజీ అనమాట. దీంట్లో వంట వండడం అనేది మనకి ఏంటంటే ఏ రైస్ కూడా మనము రైస్ చేసినప్పుడు ఏంట్రా అంటే కూర్చొని ఇంకా దాన్నే చూసుకుంటూ ఉండాలి, ఉడికిందా లేదా, లేకపోతే గంజి వంచడం అంటే ఎంతవరకు ఉడికిందని చూసుకొని గంజి వంచుకోవటం, వార్చుకోవటం ఇవన్నీ ఉంటాయి కదా. ఇది ఏం లేకుండా మనకు అన్ని టైం ఇచ్చేస్తారు. బేసిక్స్ తెలిస్తే చాలండి, దీనంత ఈజీ ఇంక అసలు మనకు పక్కన ఒక కుడి చేయిలాగా ఉంటుంది. ఇది ఏ ఐటెం రైస్ అంటారు కానీ అన్ని ఐటమ్స్ చేశాను నేను, అన్ని ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు. సో రైస్ కుక్కర్ పాత్రే తీసి నీట్గా సర్దుతుంటే గుర్తొచ్చింది, అవును ఈ రైస్ కుక్కర్ ఇది మా రోబో రైస్ కుక్కర్ కొన్నాం కదా అని. సో అప్పుడు స్ట్రైక్ అయ్యి తీసాను నేను. ఏంటంటే దీనికి ఒక చిన్న బౌల్ వస్తుంది, మెజర్మెంట్స్ బౌల్ వస్తుంది, ఒక వైర్ వస్తుంది. నార్మల్గా రైస్ కుక్కర్కి వచ్చేవన్నీ వచ్చేస్తాయండి. ఈ కలర్ నచ్చి తీసుకున్నాను. బ్యాచులర్స్ తర్వాత కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకైతే ఇదైతే అద్భుతంగా పనిచేస్తుంది. వాళ్ళకే కదండి బాబు, ఇప్పుడు సమ్మర్లో సఫకేషన్కి ప్రతి ఒక్కరూ ఆ సఫకేషన్ నుంచి తట్టుకోవాలంటే ఇలాంటివి పక్కన ఉండాలండి.
అల్లాడిపోతున్నారు.
మనం ఎంతసేపు కిచెన్లోనే ఉండి చూసుకోకుండా ఇదైతే బెస్ట్ అండి, బెస్ట్ ఆప్షన్ అనమాట ఇది. ఇది వచ్చేది 5 లీటర్స్ అనమాట. మనకు ఒక పేపర్ ఇచ్చారు కదా, ఆ పేపర్లో మొత్తము మనం ఎలా అరేంజ్ చేసుకోవాలి, ఏ బటన్ దేనికి యూజ్ చేయాలి మొత్తం రాసేసి ఉంటారండి. ఎవరిని అడగాల్సిన పనిలే, కొత్త వాళ్ళు కూడా అడగాల్సిన పని లేదండి. దాన్ని చూసి జస్ట్ బటన్స్ అంతా క్లిక్ చేసుకొని టైం పెట్టుకొని టైమర్ పెట్టుకోవటం అంతే. డెడ్ అంటే డెడ్ ఈజీ. ఎట్లయినా అండి రోబోకు సంబంధించిన వస్తువులు ఏవైనా భలే పనిచేస్తాయి తెలుసా. మనకు రోబో వాక్యూమ్ క్లీనర్ కానీ, ఇంకా కొన్నేళ్ళు పోతే రోబో మనుషులు కూడా వచ్చి ఇంట్లో అన్నీ చేస్తారంట కదా. కూర్చుంటే మనకు ప్రతి ఒక్కటి అయ్యే వండి పెడతాయంట. అట్లాంటి రోబోస్ కూడా వచ్చే కాలం ఉండదు. అంటే నెక్స్ట్ కాకుండా నెక్స్ట్ జనరేషన్ ఏమైనా యూజ్ చేసుకుంటుందేమో. ఇంకా ఆ రోబోలు వస్తే మనకు ఇప్పుడున్న ఆరోగ్యాలు కూడా నెక్స్ట్ పాపం వచ్చే జనరేషన్లకు ఉండవేమో అనిపిస్తుందండి. పూర్తి ఇంకా దానిలకే వాళ్ళు అలవాటు పడిపోతారేమో కదా. ఫిజికల్గా పని అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత చేయగలమో అంతే అనమాట. బేసిక్ ఫిజికల్ వర్క్ అనేది ఉండాల. సో మనకి ఇక్కడ చూడండి ఆప్షన్స్ ఉన్నాయి. మనము హీట్ క్యాన్సిల్ చేసుకోవచ్చు, రైస్కి పెట్టుకోవచ్చు, తర్వాత మీట్ అనమాట, తర్వాత సాలిడ్ ఫుడ్, ప్రతి ఒక్కటి గంజి కాంచుకున్నాం అనుకోండి, గంజికి మొత్తం ఉంటుందన్నమాట. ఇక్కడ సెట్ టైమర్ ఉంది, అది మొత్తం ప్రతి ఒక్క దానికి ఆప్షన్ ఉంటుంది. అంటే మనకు ఆడుండే ఆప్షన్సే కాదండి, A to Z మనకు ఉంటాయి. అక్కడ ఉండే వాటికి వాళ్ళే టైం ఇచ్చేస్తారు. సో ఇంకా మిగిలినటివి మనము ఏది వేసుకున్నా వాళ్ళు టైం ఇస్తారు, కానీ మనము టైం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే నాకు సూపర్ అంటే సూపర్గా ఉంది, వర్త్ అంటే వర్త్ అండి ఇది. సో ఇక్కడ వచ్చేసి నేను ఊరికే జస్ట్ చూపిస్తున్నా చూడండి, రైస్ ఏంటంటే tomato rice, బేసిక్ రైస్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వెన్న వేసుకున్నాను. నెయ్యి వెన్న ఇవి వేస్తే మాత్రం అద్దరహ అదరహ అట్ట ఉంటాయన్నమాట ఫుడ్. ఇంకా వెన్న వేసుకొని తర్వాత కొంచెం షాజీరా, ఒకే ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. యాక్చువల్లీ వేరేది ఏదన్నా చేద్దాం అనుకున్నా, ముందు రోజు మేము ఫిష్లు తిన్నామన్నమాట, ఫిష్ ఫ్రై, ఫిష్ పులుసు. కొంచెంలా నార్మల్ ఫుడ్ చేసుకుందాం అన్నట్టు tomato rice చేసుకుందాంలే, అన్నిటికంటే బెస్ట్ tomato rice. మామూలుగా పప్పు అంటారు కదా, పప్పులు చేసుకున్నాం మనకు కందిపప్పు గ్యాస్ ఫామ్ అయిపోతుంది. సో అన్నిటికంటే ఇదే బెస్ట్ కదా అని కొంచెం ఇది చేసుకున్నాను. వేసుకొని ఇంకా దీనికి మనకు ఫ్రై వచ్చేసి నేను ఏదో పొటాటో ఫ్రై ఇవి తినకుండా బెండకాయ ఉండే అనమాట. బెండకాయ ఎప్పటికి పత్తికారి కదా అన్నట్టు బెండకాయ ఫ్రై చేసుకున్నాను. కాంబినేషన్ కని కాదండి, తినాలో ఏదో ఒక వెజిటబుల్ అని చేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి నార్మల్గా వేసాను. నిజంగా అండి వెన్న చేసిన తర్వాత వెన్నతో రైస్ తింటుంటే ఎంత బాగుందంటే నాకు అనిపించింది కృష్ణుడు కూడా వెన్నను అంతగా ఇష్టపడతాడు ఎందుకు అన్నట్లు. నాకు మామూలు వెన్న నోట్లో పెట్టుకుంటే నార్మల్గా పెద్ద టేస్ట్ అనిపించదు, బాగుంటుంది. బట్ ఇలా వంటల్లో వేసుకుంటే అద్భుతంగా ఉండదండి. చూడండి, నేను రైస్ ఆప్షన్ పెట్టి 12 రైస్ ఆప్షన్ పెడితేనే 12కి వచ్చిందనమాట. 12కి వస్తానే అది మనకు కౌంట్ కాదు, హీట్లోనే ఉంటుంది. మనం అన్నీ వేయించుకొని మనం అంతా మొత్తం అయిపోయి మూత పెడతాం చూడండి, మూత పెట్టినప్పటి నుంచి కౌంట్కి వస్తుందన్నమాట. అది అప్పుడు మనకు స్టార్ట్ అవుతుంది మనకు ఉడకడం అనేది. అంతవరకు హీట్ అవుతుంది అంతే. మూత పెట్టినప్పటి నుంచి టైం స్టార్ట్ అవుతుంది, కౌంట్ డౌన్ అనేది. సో ఇక్కడ వచ్చి టమాటా వేసుకున్నాను, జస్ట్ చేత్తో అట్లా నేను నలిపేసుకున్నాను అనమాట. టమాటాసు మిక్సీ వేసుకున్నా, ముక్కలు చేసుకున్నా రాని టేస్ట్ చేత్తో నలుపుకొని వేసుకుంటే టేస్ట్ ఉండదండి అని నేను అనుకుంటున్నా. ఆ రోజు భలే టేస్ట్ వచ్చింది. వెన్న వల్ల వచ్చిందో లేకపోతే నార్మల్గా ఇలా చేత్తో నలిపి వేయడం వల్ల వచ్చిందో టమోటాలు తెలియదండి, అద్భుతంగా ఉండింది.
మళ్ళీ తర్వాత ఒక స్పూను నేను వెన్న వేసుకున్నాను.
మామూలుగా అయితే ఈ విధంగా చేయను నేను tomato rice, వేరే రకంగా చేస్తాను నేను, రకరకాలుగా చేస్తూ ఉంటా. ఇదైతే నార్మల్ బేసిక్గా చేశాను, నిజంగా చెప్తున్నా అద్దిరిపోయింది. సో అది ఇంకా 12లోనే ఉంది, ఎందుకంటే అది ఇంకా కొంచెం నాకు మగ్గాలి కదా, వేసినటువన్నీ మగ్గాలి కాబట్టి ఇంకా అది 12లోనే ఉండదు. ఈ లోపల నేను ఒక్క స్పూను కారం వేసుకున్నాను. ఆప్షన్ అంటే వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఒక స్పూన్ కారము, ఒక స్పూను ధనియాల పొడి వేసేసుకున్నాను. వేసేసుకొని అది కూడా బాగా మగ్గించుకున్నాను.
సో ఇంకా బాగా మగ్గిన తర్వాత నేనైతే వాటర్ వేసుకున్నాను. ఒకటికి 2 వేసుకుంటారు, ఒకటికి 3 వేసుకుంటారు, అంటే వాళ్ళ రైస్ని బట్టి వేసుకుంటారు. బాస్మతి రైస్ అంటే పూర్తిగా అది వేరియేషన్ వేరేగా ఉంటుంది వాటర్ వేయడంలో. సో అట్లా ఎవరు ఎలా వేసుకుంటారో వాటరు అలా యూజ్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు అది వాటర్ అంతా బాగా మరగాల. మరిగే వరకు నేను అలాగే మూత తీసి పెట్టేశాను. మూత పెట్టుకోవచ్చండి, లాక్ చేయకూడదు అనమాట. జస్ట్ మూత పెట్టచ్చు, లాక్ అయితే చేయకూడదు. లాక్ చేస్తే టైం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నాకు వాటర్ అంతా మరిగేటప్పుడు కొద్దిగా అంటే కొద్దిగా కొత్తిమీర వేసేసుకున్నాను. ఇప్పుడు రైస్ అయితే అందులో వేసేసుకుంటున్నాను. రైస్ వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను. కలుపుకొని మనము కొంచెము ఏమంటారు రాళ్ళ ఉప్పు, నార్మల్ ఉప్పు అయినా సాల్ట్ అనేది ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసి లాక్ చేసేసేయడమే. సో ఇంకా విజిల్ కూడా మనం చూసుకోవాలన్నమాట. విజిల్ మనకు అక్కడ మొత్తం ఆప్షన్స్ ఇచ్చేసి ఉంటారు వాళ్ళే. లాక్ వేసేయాలి. లాక్కి పక్క వేసేస్తే ఆవిరి వెళ్ళిపోతుంది, అందుకని లాక్ వేసేసేయాలి. లాక్ వేసుకున్నాక చూడండి ఇప్పుడైతే టైం అయితే మనకు లాక్ అయితేనే ఇంకా నిమిషాలు తగ్గుతూ వస్తుంది. 12 ఉన్నింది కదా, ఇప్పుడు వచ్చి 11 అయిపోయి 10కి వచ్చింది. సో మొత్తం మనకు రైస్ అంతా వాళ్ళు ఇచ్చిన టైంలోనే అయిపోతుంది. అయిపోయేటప్పటికి మనకు దానికి కూడా ఒక బీప్ సౌండ్ వస్తుంది అనమాట. వచ్చి ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే మనం గాన ఇప్పుడు వెంటనే తీసేయకూడదండి, ఎందుకంటే మనకు ఆవిరి ఉంటుందన్నమాట. మనం జస్ట్ అలా అంటే మనకు చూడండి అది విజిల్ ఉంటుంది కదా, విజిల్ని కూడా మనం అనకూడదు, దాన్ని టచ్ చేయకూడదు. ఒకవేళ మీకు త్వరగా అయిపోవాలంటే రెడ్ బటన్ ఉంటుంది కదా, దాన్ని నొక్కినామంటే ఆ విజిల్ ద్వారా ఆవిరి బయట వచ్చేస్తుంది. మీకు చూపిస్తా చూడండి, చూసారా అలా వచ్చేస్తుంది. సో కాబట్టి మనము అప్పుడే మనం దాన్ని ఏం టచ్ చేయకూడదు. చెయ్యొచ్చు ఒకవేళ అవసరం ఉంది అంటే, నాకు ఇప్పుడు అవసరం లేదు కాబట్టి నేను ఏం టచ్ చేయలే. తర్వాత ఒక 5 మినిట్స్ అట్లాగే వదిలేసిన తర్వాత చూడండి ఎంత బాగునిందంటే రైసు అంత బాగునిందనమాట. మంచిగా పొడి పొడి పొడిగా అయిపోయింది. మనం వేసుకునే వాటర్ని బట్టి ఉంటుందండి. నిజంగా సాలిడ్ ఫుడ్ ఉంటుంది చూడండి. ఎంతకు కుక్కర్లో వేసిన ఉడకవు చూడండి. మనకు బ్రౌన్ రైస్లు, రకరకాల రైసులు, అట్లా రైసులు అయితే దీంట్లో అయితే మెత్తగా ఉడికిపోతాయండి. ఎంత ఉడకనివి కూడా అందులో వేసి సాలిడ్ ఐటమ్స్ అని ఉంది కదా, దాని ఆప్షన్ నొక్కేసామంటే అదే టైం ఇచ్చేస్తుంది, హ్యాపీగా ఉడికిపోతుంది. నాకైతే టేస్ట్ కూడా అద్భుతంగా ఉండే, మనకు రైస్ కూడా పొడి పొడిగా వచ్చింది.
సో ఇంకా కొంచెం బెండకాయ ఫ్రై చేసేసాను. కొంచెం కొబ్బరి పొడి, తర్వాత వచ్చేసి కారం ఉప్పు వేసేసుకున్నాను. అది కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. బెండకాయ ఆబ్వియస్లీ బెండకాయలు చిక్కుడుకాయలు అన్నీ బాగుంటాయి. కాంబినేషన్కి అని కాదు, కాంబినేషన్కి రైతానే బాగుంటుందండి. దాంట్లోకి నాకు రైతాలు ఏవి నాకు నచ్చవు. నాకు నార్మల్గా ఫుడ్ పెట్టుకొని పక్కన తాలింపు పెట్టుకొని తినడమే ఇష్టము. అది ఏ తాలింపు అయినా పర్లే, నాకు పక్కన తాలింపు అనేది ఉండాలి. సో ఇప్పుడైతే రైస్ పెట్టేసుకొని తినేస్తున్నా. సో ఇది ఈరోజు వీడియో అయితే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.